డాడీ, డాడీ,
ఏంటి?
నాకు bike కావాలి.
ఎందుకు?
తిరగడానికి.
దేవుడు రెండు కాళ్ళు ఎందుకు ఇచ్చాడో తెలుసా?
ఒకటి బ్రేక్ వేయడానికి, ఒకటి గేర్ మార్చడానికి.
ఈ చమత్కారాలకి ఏం తక్కువ లేదు.
లేకపోతే ఏంటి, ఏది అడిగినా ఏదో ఒకటి చెప్తున్నారు.
సరే bike ఇస్తాను, కానీ నాకు 5 కండిషన్లు ఉన్నాయి. నువ్వు ఓకే అంటే వెంటనే bike ఇస్తాను.
ఏంటవి?
1, bike మీద వెళ్తూ ఫోన్ మాట్లాడకూడదు. బైక్తో రోడ్డు మీద సర్కస్ ఫీట్లు చేయకూడదు. హెల్మెట్ పెట్టుకోవాలి. సిగ్నల్ పడితే ఆగాలి. అన్నిటికన్నా ముఖ్యంగా 40 కిలోమీటర్ల కన్నా స్పీడ్ వెళ్ళకూడదు.
హే, ఇంకెందుకు బైకు, నడిచే వెళ్తాను.
నేనన్నది అదేరా. లేకపోతే హెల్మెట్ పెట్టుకోరట. తలపోవడం కన్నా జుత్తు పోవడం బెటర్ కదా. గతంలో బైక్ స్టంట్లు చూడడానికి సర్కస్కి వెళ్ళేవాళ్ళం. ఇప్పుడు బైక్ పట్టుకున్న ప్రతి కుర్రాడు రోడ్డు మీద స్టంట్లు చేయడమే. స్నేక్ డ్యాన్సులు చేసుకుంటూ లారీల మీదకి, బస్సుల మీదకి, దేని మీద పడితే దాని మీదకి వెళ్ళిపోవటమే. వీడికి ఏమైందనేది పక్కన పెట్టండి, వీడి కారణంగా వాళ్ళు నష్టపోతున్నారు. పెద్ద వెహికల్స్ అనే పేరు ఏదో పిఎంఓ సీఎంఓ ఫోన్ చేసినట్టు ఒక చేత్తో బండి నడపడం, మరో చేత్తో ఫోన్లో మాట్లాడటం, టెక్స్ట్ మెసేజ్లు పంపించడం. ఏ కాసేపు పక్కన ఆపలేరా? 100 కోట్ల డీలేదో మిస్ అయిపోయినట్టు సిగ్నల్ దగ్గర బండి ఆపకుండా వెంటనే జంప్ చేసేయటం. అటువైపు నుంచి పెద్ద వెహికల్ ఏదైనా వచ్చి గుద్దితే ఏంటి పరిస్థితి?
అందరూ అలాగే ఉండరు కదా.
కానీ ఉన్న ఆ కొద్ది మంది వల్లే, ఆ కొందరి వల్లే అందరికీ ప్రమాదం తెలుసా?
ఒక్క బైకు కోసం ఇంత క్లాసా?
బండి కాబట్టే ఇంత క్లాసు. ఏదైనా అబ్బాయి బండిచ్చి banner తయారు చేయడం నాకు ఇష్టం లేదురా.
బ్యానరా? banner ఏంటి?
రోడ్డు మీద చూడట్లేదేంటి? I miss you, we miss you అని చిన్న చిన్న పిల్లల ఫోటోలతో పెద్ద పెద్ద బ్యానర్లు.
అలా అవ్వాలని ఎవరికి సరదా?
సరదా మీది కాదురా, మీ వయస్సుది. అయినా తప్పు మీది కాదురా. చిన్న చిన్న పిల్లల చేతికి పెద్ద పెద్ద బళ్ళిచ్చి వాళ్ళ బ్యానర్లు రెడీ చేయిస్తున్న తల్లిదండ్రులది తప్పు.
నాకు bike వద్దు బాబోయ్.
<laughs> నేనన్నది అదేరా. కాలేజీ బస్సు వస్తుంది, బయలుదేరు.